అలా పోయింది మోర్లకు బండి.
భారీ వర్షం కురిసింది. మేము ఊరికి వెళ్దామని హుస్నాబాద్ దాకా రావడం, మరి హుస్నాబాద్ బస్ స్టాండ్ అంతా కూడా చుట్టూ జలమయం కావడం జరిగింది. రాకపోకలకు చాలా తీవ్రంగా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలకు కూడా ఈ బస్ స్టాండ్ నుండి బయటికి షాప్ల కన్నా లేకపోతే ఇంట్లోకి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
మార్కెట్ కమిటీ నుంచి వచ్చే నీళ్లు, ఈ రెడ్డి కాలనీ నుండి వచ్చే నీళ్లు మొత్తం మా ఇంటి ముందు నుంచి, మా గల్లీ నుండి పోతున్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేదు. దయచేసి పాలకులు, మున్సిపల్ చైర్మన్ గారు జర పట్టించుకొని డ్రైనేజీను క్లియర్గా చేయగలరు. మనం మొత్తం మీ ఇంటి లోపలికి నీళ్ళు వచ్చినాయి.
అది మనం బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ మూడో వాడ. ఇది చిన్న చిన్న వర్షానికి సుతం ప్రతి వర్షానికి మన మోరీలు సరిగ్గా లేకపోవడం వలన ఇళ్ళకు నీరు చేరుకొని పిల్లలకు ఇబ్బంది, వంట సామాన్లు అన్నీ కలిసి ఇబ్బందిగా జరగడం జరుగుతుంది.
సార్, మా రెడ్డి కాలనీ సార్, మాది పున్న కొమరయ్య. మా ఇంటి పక్క ముడి సార్, రోడ్డు సరిగా లేక నీళ్ళన్నీ వాటర్ అంతా మా ఇంట్లోకి వచ్చింది సార్. షట్టర్ రూమ్ నిండిపోయింది. నా పక్క పొంటి ఖాళీ ప్లేస్ ఉన్నది సార్, ఆయన ఎవరో కూడా తెలియదు. అది కూడా మొత్తం గడ్డి మొలిచింది సార్. నా ఇల్లు కూడా పరిస్థితి ఉంది సార్. దయచేసి మీరు దీని మీద చర్య తీసుకొని ఏదైనా చేయండి సార్ అని చెప్పి మనవి చేసుకుంటున్నాను సార్. మున్సిపాలిటీ వాళ్ళకి చిన్న వాన పడ్డా కూడా సార్ ఇళ్ళలో నీళ్ళు వస్తుంది సార్. మోరీలు చక్కగా లేక సార్. ఇక్కడ మన సిద్ధార్థ స్కూల్ సార్, మా సిద్ధార్థ స్కూల్ ఎదురుగా రెడ్డి కాలనీ సార్.
రాష్ట్రంలో రెడ్ అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం.
గట్టిగా.
మరి రాత్రి రాత్రి నుంచి హుస్నాబాద్ పట్టణంలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. మరి ఈ వర్షాకాలంలో వరద నీటి ప్రభావం ఎక్కువగా ఉంది. మరి ప్రజలంతా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా బయటికి రావద్దు వర్షం పడేటప్పుడు. మరి ఎలక్ట్రిక్ పోల్స్ కానీ, కెనాల్స్ కానీ, ఓపెన్ కెనాల్స్ కానీ వాటి దగ్గరికి వెళ్ళకండి. దయచేసి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మేము ఎక్కడ వాటర్, ఎక్కడ వరద నీటిని అక్కడ మేము క్లియర్ చేయడం జరుగుతుంది. రెయిన్ వాటర్ క్లియర్ చేస్తున్నాము. మెయిన్ రోడ్డు పొంటి ఎక్కడైతే వాటర్ ఫ్లోయింగ్ ఉందో అక్కడ మేము క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాము. మరి చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ సహకారంతో మేమంతా ఈ వరద నీటిని అంతా క్లియర్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా మాకు సహకారం అందించాలి. మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నిన్న రాత్రి భారీ వర్షం కురిసిన సందర్భంగా ఇక్కడ సిద్దిపేట రహదారి మీద, అంటే టువర్డ్స్ సిద్దిపేట టు మన హన్మకొండకు వచ్చే రహదారి పందిళ్ళ స్టేజ్ వద్ద ఆల్రెడీ ఎన్హెచ్ దాని మీద బ్రిడ్జి నిర్మాణం జరుగుతూ ఉండేది. అది ఇటీవల కాలంలో ఇంకా పని పూర్తి కానందువలన ఆ రాత్రి కురిసిన వర్షాలకు ఫ్లో ఎక్కువై, వాటర్ ఫ్లో ఎక్కువైపోయి పైన నుండి పైనుంచి నీళ్లు వెళ్తున్న సందర్భంగా అటు సిద్దిపేట టువర్డ్స్ సిద్దిపేట నుంచి హన్మకొండకు వెళ్ళే రహదారి మూసివేయడం జరిగింది. అలాగే హన్మకొండ నుంచి సిద్దిపేటకు వచ్చే రహదారి కూడా పందిళ్ళ స్టేజ్ వద్ద మూసివేయడం జరిగింది. ప్రజలందరినీ అప్రమత్తం చేసి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాను. Thank you.